ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ ఉద్యోగులందరూ కూడా చేరుకోవడం జరిగింది. వీరు అనేక నెలల మట్టి నుంచి మా న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేయాలని ప్రభుత్వ అధికారుల చుట్టూ, ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. అయినప్పటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళ సమస్యల పరిష్కారం జరగలేదు. కావున ఈరోజు కలెక్టర్ గారికి మరి ఈ నెల మే జూన్ నెల ఇరవై తారీఖు నుంచి మే తారీఖు మే నెల ఇరవై తారీఖు నుంచి మేము సమ్మెలోకి వెళ్ళిపోతా ఉన్నాం అని కలెక్టర్ గారికి సమ్మె నోటీసు ఇవ్వడానికి ఉద్యోగులందరూ రావడం జరిగింది. మరి ఈరోజు సమ్మెలోకి వెళ్ళిన కారకులు మరి ప్రభుత్వం వైఖరి కాదా అని మేము అడుగుతా ఉన్నాం. మరి వీళ్ళందరూ కూడా చిన్న చితక డిమాండ్స్ మాత్రమే, గొంతుకమ్మల కోరికలు కాదు. వీరందరికీ కూడా ఎనిమిది వేలు తొమ్మిది వేలు మాత్రమే జీతాలు ఇస్తా ఉన్నారు. సుప్రీంకోర్టు ఇరవై ఆరు వేల రూపాయలు జీతాలు ఇవ్వమని చెప్పినప్పటికీ కూడా వీళ్ళెవరు కూడా సుప్రీంకోర్టు ఆదేశాలు ఎవరు పాటించట్లేదు, ఈ ప్రభుత్వం పాటించట్లేదు. అందుకని మరి వీళ్ళందరికీ కూడా అలాగే అదే అదే కాకుండా తల్లిబిడ్డ ఎక్స్ప్రెస్ వాహనాలు చాలా డ్యామేజ్ అవుతూ ఉన్నాయి. కనీసం మైనర్ రిపేర్లు కూడా చేయించే పరిస్థితి లేదు. అలాగే ఉద్యోగులకి రెండు వైపులా పిఎఫ్ కట్ చేస్తూ ఉన్నారు. ఆ కాంట్రాక్టర్ మాత్రం ఏమీ కట్ చేయట్లేదు. అందుకని ఉద్యోగుల పక్క one side, contractor one side P F cut చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీరందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కలగ చేసుకుని ఈ ఉద్యోగులందరూ కూడా సమ్మెకి వెళ్లకుండా, ప్రజలకు ఇబ్బంది ఇబ్బంది కలగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ ఉద్యోగులందరూ కూడా ఏ కార్యక్రమం చేసినా వీళ్ళకి అందరికీ సిఐటి అండదండ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.